ॐ श्री दुर्गायै।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శని ప్రభావం, మరి శని ప్రభావం వలన కష్టాలు ఉంటాయి. ఆ కష్టాల నుంచి బయటపడనున్న రాసులు ఇవి. శని ప్రభావం అనేది అన్ని రాసులపైన ఉంటుంది, కానీ కొన్ని రాసులు అయితే ఈ కష్టాల నుంచి గట్టెక్కబోతున్నారు. ఆ రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. శని గ్రహం మీన రాశిలో సంచారం చేయనున్నాడు. దీనివలన నాలుగు రాశుల వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉండడమే కాకుండా అన్ని విధాలా కలిసి వస్తుంది. శని సంచారం వలన ఏ రాశులకు లక్కు కలిసి వస్తుందో తెలుసుకుందాం. కుంభరాశి. కుంభరాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు అయితే పుట్టుకొస్తాయి. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు అయితే పొందుతారు. అనుకుని మార్గాల ద్వారా ఆదాయం రావడం మీకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సింహరాశి. సింహరాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం వీరి సొంతం అవుతుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. మిథున రాశి. శనిగ్రహం మీనరాశిలోకి సంచారం వలన ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఏడు వరకు అద్భుతంగా ఉండబోతుంది. ఎన్ని కష్టాలు ఉన్నా అవి త్వరగానే తీరిపోతాయి. ఆర్థికంగా అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థులకు అద్భుతంగా ఉండబోతుంది. తులారాశి. తులారాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం అయితే కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. వ్యాపారాల్లో, స్టాక్ మార్కెట్లో వీరికి కలిసి వస్తుంది. అనుకోని ప్రయాణాలు చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. ఇంట్లో శుభకార్యం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. అవి మీకు మానసిక ప్రశాంతతను కూడా అందిస్తాయి. కాబట్టి ఈ రాసుల వారికి శని నుండి అయితే విముక్తి కలగబోతుంది. ఇందులో కానీ మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.